I cried tears of
Hi friends, so Instagram రీల్స్లో trending అవుతున్న ఇలాంటి name reels అనేవి మీ పేరుతో ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడిని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా మనం ఈ యొక్క ఇమేజెస్ కోసం మీ ఫోన్లో ఏ బ్రౌజర్ ఉంటే కనుక ఆ బ్రౌజర్ ఓపెన్ చేయండి. నేను ఇలా క్రోమ్ బ్రౌజర్ అయితే కనుక ఓపెన్ చేశాను. ఇక్కడ సెర్చ్లో మీరు BING bing.com bing bing.com/images/create అని సెర్చ్ చేయండి ఇక్కడ. సో విధంగా ఎంటర్ చేసుకొని సెర్చ్ చేయండి. ఈ యొక్క సైట్ లింక్ నేను నా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు ఎక్కడి నుంచి కూడా డైరెక్ట్గా క్లిక్ చేసి డైరెక్ట్గా సైట్లోకి అయితే కనుక విజిట్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి, మైక్రోసాఫ్ట్ బింగ్ అనేసి ఈ విధంగా సైట్ అయితే కనుక ఓపెన్ అవుతుంది. ఈ యొక్క లింక్ కూడా నేను నా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో విధంగా ఓపెన్ చేసినాక కింద జాయిన్ అండ్ క్రియేట్ అనేసి ఉంది కదా, ఆ జాయిన్ మీద ట్యాప్ చేసుకుంటే లాగిన్ ఆప్షన్ అడుగుతుంది. సో ముందుగా మనం లాగిన్ అవ్వాలన్నమాట. సో ఆ జాయిన్ మీద ట్యాప్ చేసుకొని మీ యొక్క ఈమెయిల్ తోటి కానీ ఫోన్ తోటి కానీ స్కైప్ తోటి కానీ లాగిన్ అవ్వచ్చు. నేనైతే కనుక నా యొక్క మెయిల్ ఐడి ఇచ్చేసి డైరెక్ట్గా నేను లాగిన్ అవుతున్నాను. సో ఇలా లాగిన్ అవ్వగానే ఒక ఓటీపీ కోడ్ అయితే కనుక అడుగుతూ ఉంటుంది. సో మీరు ఆ కోడ్ అనేది ఎంటర్ చేసుకొని సైన్ ఇన్ అయితే కనుక అవ్వాలన్నమాట. సో ఇలా సైన్ ఇన్ అయిన తర్వాతకి, సో నేను కనుక ఆల్రెడీ సైన్ ఇన్ అయితే అయ్యాను అనమాట. సో ఇలా సైన్ ఇన్ అయిన తర్వాతకి పైన మనకు ఒక బాక్స్ కనపడుతుంది కదా, సో ఆ బాక్స్లో మనకి ఏ టైప్ ఆఫ్ ఇమేజ్ కావాలో అక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. సో మనకు శాండ్లో లవ్ షేప్లో ఒక అమ్మాయి మన పేరు రాస్తున్నట్టుగా కావాలి కదా. సో నేను అక్కడ టైప్ చేశాను చూడండి ఇంగ్లీష్లో. ఈ టైపింగ్ టెక్స్ట్ మొత్తం కూడా నా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు అక్కడ కాపీ చేసుకుని డైరెక్ట్గా ఇక్కడ పేస్ట్ చేసుకోండి. సో ఇలా పేస్ట్ చేసుకున్నాక కింద క్రియేట్ అనే ఆప్షన్ ఉంది కదా, క్రియేట్ మీద ట్యాప్ చేసుకుని కొంచెం టైం తీసుకుంటుంది, వెయిట్ చేయండి. ఇలా క్రియేట్ మీద ట్యాప్ చేసుకోగానే మనం అక్కడ పైన ఏ విధంగా అయితే టెక్స్ట్ ఇచ్చామో సో అది అంతా కూడా ఏఐ అనేది మనకు ఇమేజ్ని జనరేట్ చేస్తుంది. ఆటోమేటిక్గా ఏఐ అనేది మనకు ఇమేజ్ని జనరేట్ చేస్తుంది. చూడండి ఇక్కడ. సో శాండ్లో ఒక అమ్మాయి మన పేరు రాసినట్టుగా చూపిస్తూ ఉంటుంది. ఇందులో మీకు నచ్చకపోతే మళ్ళీ క్రియేట్ మీద ట్యాప్ చేసుకుంటే మళ్ళీ కొన్ని శాంపుల్స్ అనేవి చూపిస్తూ ఉంటుంది. సో ఇలా మనం కింద స్క్రోల్ చేసుకుంటే మనం ప్రివ్యూలో చూసిన ఇమేజ్ అన్నీ కూడా కింద చూపిస్తూ ఉంటుంది. సో ఇందులో మీకు పైన ఏదైనా ఇమేజ్ నచ్చితే కనుక ఆ ఇమేజ్ని ఇలా హోల్డ్ చేసుకొని పట్టుకొని డౌన్లోడ్ ఇమేజ్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు ఆ ఇమేజ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సేమ్ ఇదే విధంగా మీకు నచ్చిన కొన్ని ఇమేజ్ని మీరు సేవ్ చేసుకోవాలి. సో నేను ఇంకొక ఇమేజ్ కూడా సేవ్ చేస్తున్నాను చూడండి. సో ఇలా మీకు నచ్చిన మంచిగా వచ్చిన ఇమేజ్ని మీరు సేవ్ చేసుకోండి. సో ఇలా సేవ్ చేసుకున్న తర్వాతకి మీ ఫోన్లో ఉన్న ఇన్షాట్ యాప్ ఉంటుంది కదా, సో ఆ ఇన్షాట్ యాప్ని ఓపెన్ చేసి ఇక్కడ వీడియో అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ న్యూ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని పైన ఫోటో అనే ఆప్షన్లో మీరు ఏ ఫోటో అయితే యాడ్ చేయాలనుకున్నారో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకొని కింద రైట్ టిక్ మీద ట్యాప్ చేయండి. సో ఆ విధంగా ట్యాప్ చేసుకున్నాక ఇక్కడ పైన ఆప్షన్స్లో బ్యాక్గ్రౌండ్ అనే ఆప్షన్ చూడండి.
సో ఆ బ్యాక్గ్రౌండ్ని క్లిక్ చేసుకొని ఇక్కడ బ్లర్ అనే ఆప్షన్లో ఇందులో థర్డ్ వన్ బ్లర్ ఆప్షన్ ఉంది కదా, సో దాన్ని సెలెక్ట్ చేసుకొని పైన రైట్ క్లిక్ మీద ట్యాప్ చేసుకోండి. సో తర్వాతకి ఇక్కడ పైన డ్యూరేషన్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని పెన్సిల్ సింబల్ మీద ట్యాప్ చేసుకొని మీకు స్టేటస్ వీడియో ఎన్ని సెకండ్ల వరకు కావాలో అక్కడ ఎంటర్ చేసుకొని ఇక్కడ ఓకే బటన్ మీద ట్యాప్ చేసుకొని రైట్ క్లిక్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు 11 సెకండ్స్ వరకు ఇలా ఫోటో అనేది ఎక్స్టెండ్ అవుతుంది. సో తర్వాత ఇలా స్టార్టింగ్ వచ్చేసుకొని ఇక్కడ క్యాన్వాస్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని 9:16 రేషియోని సెలెక్ట్ చేసుకొని ఫోటోని ఏం చేంజ్ చేయకండి, రైట్ క్లిక్ మీద ట్యాప్ చేసుకొని చూడండి ఇప్పుడు మనకు ఫోటో అనేది మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. సో వీడియో అనేది పైన సేవ్ బటన్ మీద ట్యాప్ చేసుకొని ఇంతవరకు వీడియోని మీరు సేవ్ చేసుకోండి. ఇలా సేవ్ చేసుకున్న తర్వాతకి సో నెక్స్ట్ మీరు క్యాప్కట్ యాప్ని ఓపెన్ చేసి ఇక్కడ కింద ట్యాంప్లెట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ పైన సెర్చ్లో మీరు I call template అని సెర్చ్ చేయండి. ICAL I call template అని సెర్చ్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఇలా ట్యాంప్లెట్స్ వస్తూ ఉంటాయి. ఇందులో నేనైతే కనుక ఫస్ట్ ట్యాంప్లెట్ని యూజ్ చేస్తున్నాను, మీకు నచ్చిన ట్యాంప్లెట్ని యూజ్ చేయొచ్చు ఇందులో అయితే కనుక. సో నేనైతే కనుక ఇందులో ఫస్ట్ ట్యాంప్లెట్ ఉంది కదా, సో ఆ ఫస్ట్ ట్యాంప్లెట్ మీద ట్యాప్ చేస్తున్నాను చూడండి. దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ మనకు ప్రివ్యూ చూపిస్తుంది ట్యాంప్లెట్ ఏ విధంగా ఉంటుంది ఏంటిదనేసి. మీకు నచ్చితే కనుక కింద యూజ్ ట్యాంప్లెట్ అనేసి ఉంది కదా, ఆ యూజ్ ట్యాంప్లెట్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు చూడండి ఈ విధంగా ఎడిటింగ్ ఆప్షన్ అడుగుతుంది. సో మనం ఇందాక సేవ్ చేసుకున్న వీడియో ఉంది కదా, ఆ వీడియోని సెలెక్ట్ చేసుకుని కింద ప్రివ్యూ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు టోటల్ వీడియో మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఆ విధంగా కంప్లీట్ అయిపోయినాక పైన మనకు ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకున్నాక ఇక్కడ మీకు వాటర్ మార్క్ రావద్దు అనుకుంటే కనుక save and share to TikTok అని ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, సో ఆ టిక్ టాక్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో అప్పుడు మీకు వాటర్ మార్క్ కూడా రాదనమాట. సో మనం టిక్ టాక్లో షేర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ అక్కడ మీరు సేవ్ అండ్ టిక్ టాక్ని సెలెక్ట్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా చూడండి వాటర్ మార్క్ కూడా రాదనమాట. సో మీరు దాంట్లో షేర్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. సో మనకు ఆటోమేటిక్గా గ్యాలరీలో కూడా సేవ్ అయిపోతుంది, మీకు చూపిస్తుంది చూడండి. సో మన గ్యాలరీలో సేవ్ కాదని మీరు డౌట్ పడవద్దు. సో గ్యాలరీలో కూడా చూడండి వీడియో అయితే కనుక ఇలా ఈజీగా సేవ్ అయిపోయింది. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.